మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది ఎదిగిన కొద్దీ వదగమని అర్థమందులో ఉంది దూరం ఉందని దిగులు పడుకునేస్తమా దరికి చేరుదారులు కూడా ఉన్నాయిగా బాధ వెంట నవ్వుల పంట ఉంటుందిగా సాగర మదనం మొదలవగానే విషమే వచ్చింది విసుకే చందక కృషి చేస్తేనే అమృతమిచ్చింది ఇచ్చింది అవరోధాల దీవుల్లో ఆనందనిధి ఉన్నది కష్టాలు దాటిన వారికి సొంతమవుతుంది తెలుసుకుంటే సత్యమిది తలుచుకుంటే సాధ్యమిది మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది